శ్రీదేవి డ్రామా కంపెనీలో ఉన్న వాళ్ళతోటి వెళ్దామా, ఇంకెవరైనా యాంకర్స్ తోటి వెళ్ళిపోదామని సెర్చ్ చేశాం మేడం. అప్పుడే ఒక ఫ్రెండ్ ఇలా బా అని కూడా చేసేందుకు రెడీలో ఉన్నది ఒక్కసారి అని అంటే ఒకసారి నెంబర్ పంపివని చెప్పాను మేడం. నెంబర్ పంపించారు. అని ఉన్న అని వాళ్ళ బ్రదరు సాంగ్ పంపించండి సార్ అని అన్నారు. ఒక్కసారి సాంగ్ పంపించాను. ఓకే సార్ చేద్దామని చెప్పారు. సిరిసిల్లలో సాంగ్ షూట్ చేయడం జరిగింది మేడం. రాజమౌళి గారు డైరెక్ట్ డైరెక్ట్ చేసిన అమ్మాయిని <laughs> చాలా సినిమాలో రాజమౌళి గారు డైరెక్ట్ చేశాడు.
అబ్బా గ్రేట్ కదా.
అలాంటి అమ్మాయిని నా ఛానల్లో నేను దగ్గరుండి డైరెక్ట్ చేసుకొని ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పిన అది ఇప్పటికీ ఒక ఎక్స్పీరియన్స్. మళ్ళీ ఆ అదృష్టం ఏంటంటే అని ఒక నా ఛానల్లో ఇప్పటివరకు ఫోక్ సాంగ్స్ ఏం చేయలేదు మేడం, ఇప్పటివరకు చేయలేదు
అవును, ఇప్పుడు చేయలేదు. అవును, అసలు అదే నేను షాక్ అయిపోయినా, ఇదేందబ్బా అసలు పాప అక్కడ రాజన్న మూవీలో కనిపించింది, మళ్ళీ ఇక్కడ కనిపించింది, మళ్ళీ ఈ మధ్య కనిపిస్తుంది బయట అనుకున్నాను.
మేడం.
గ్రేట్ అసలు నిజంగా మీ దాంట్లో చేసిందంటే ఒక సినిమా అంతే.
అదొక లక్కీ మేడం, హ్యాపీ, చాలా లక్కీ.
నిజంగా చాలా లక్కీ మీరు. సో కానీ ఆ పాట కూడా బాగా పేలింది, బాగా వెళ్ళింది అది కూడా.
బాగా
అండ్ ఇంకోటి, నాగదుర్గ యాక్చువల్లీ ఏ పాట చేసినా కానీ సింగిల్గా చేస్తుంది, కానీ మీ దాంట్లో డ్యూయల్గా చేసిందంటే అసలు నేను షాక్ అయినా.
ఎస్ మేడం.
ఎట్లా ఒప్పుకుంది?
ఆ పాట వచ్చేసి మహేంద్ర శ్రీరాములు అన్న మ్యూజిక్ చేసింది మేడం. ఆడియో చాలా బాగా వచ్చింది. ఇద్ద ఇద్దరు అక్క చెల్లెలు, ఒక ప్రకృతి అందంగా ఉండాలి, వాళ్ళకంటే ఎక్కువ ఈ అక్క చెల్లెలు అందంగా ఉండాలి.
మహేందర్ చాలా బాగా చేస్తారు అసలు సిరిసిల్ల.
ప్రకృతిని అందంగా చూపెట్టాలి, ఇటు అక్క చెల్లెలు అందంగా చూపెట్టాలి. ప్రకృతితో ముడిపడ్డ సీన్స్ చూపెట్టాలి అక్క చెల్లెలు. ఎవరున్నారు ఎవరున్నారు మళ్ళీ విత్ డ్యాన్స్ వచ్చి ఉండాలి మేడం. ఎవరున్నారు ఎవరున్నారు అనుకునే క్రమంలో ఫస్ట్ నాగదుర్గతో వెళ్ళిపోదాం అనుకున్నాం మేడం. ఒప్పుకుంటుందా ఒప్పుకోదా, ఇద్దరు ఉన్నారు. భయం భయంగానే నెంబర్ తీసుకున్నాం మేడం వేరే వాళ్ళ దగ్గర నుంచి. <laughs> ఇలా ఉంది చేస్తారా మేడం అంటే ఫస్ట్ కొద్దిగా అంటే ఏదో వాళ్ళకి ఏదో పర్సనల్ వర్క్ ఉంది సార్, నెక్స్ట్ మంత్ తర్వాత చేద్దామని చెప్పడం జరిగింది. మరి సిస్టర్ రోల్ ఉంటుందని అంటే ఆమె నేను వాడే స్ట్రగుల్ చూసి సార్ చేద్దాం సార్ పాట బాగుంది, ఎవరిని పెడుతున్నారంటే లాస్య గారిని పెడుతున్నా అని చెప్పాను. ఓకే ఇద్దరం కూడా అక్క చెల్లెలా ఉంటాం, సేమ్ చేద్దాం సార్ క్యారీ అని చెప్పింది. శేఖర్ వైరస్ అన్న కొరియోగ్రాఫ్ చేశాడు మేడం.
తెలుసు, ఇప్పుడు చాలా మొత్తం ఆయననే ఉన్నాడు, ఏడో చూడు.
సార్ ఆయన ట్రెండింగ్ అది ఇప్పుడు అది మా గోదావరి కని ఏరియాలోనే తీసినాం మేడం ఆ పాట షూటు. అది అందరూ ఏమనుకుంటారు అంటే ఎక్కడ ఊటీ కేరళలో తీసినట్టు అనుకుంటారు, కానీ ఆ పాట గోదావరి కని గోదావరి కనిలోనే తీసాము.
గోదావరి గనిలోనే చేసింది, కానీ ఆ సాంగ్ కూడా చాలా హిట్.
చాలా హిట్ మేడం.
ఇంతకీ పాటలు రాయాలని మీకు ఎందుకు అనిపించింది?
యాక్చువల్లీ మేడం నేను ఒక టీచర్. నేను కరోనా టైం మేడం, మధ్యలో స్కూల్స్ అన్నీ లాక్డౌన్ అయిపోయినాయి. నేను మా ఫ్రెండ్ కిషోర్ అండ్ నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఒక గోదావరిఖనిలో కిరాణం పెట్టినాం మేడం. పెట్టిన షార్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే మా షాపు చాలా మంచి గుడ్ రిజల్ట్ ఉంది మేడం, మంచి గిరాకీ అవడం మంచిగా ఉన్నది.
హ్మ్.
ఈ క్రమంలో ఇద్దరం ఏమనుకున్నాం అంటే మేమిద్దరం చేసే బిజినెస్ అన్నీ మంచి సక్సెస్ రేట్ ఉన్నాయి, ఆ భగవంతుని దయ ఉన్నది. అప్పుడు వినాయకుని పండుగ వస్తుంది మేడం, వినాయక చవితి వస్తుంది. ఆది దేవుడు వినాయకునితోటే స్టార్ట్ చేద్దామని మా ఫ్రెండ్ అన్నాడు. మేము ఇద్దరం అనుకున్నాం. అనుకున్న క్రమంలో మ్యూజిక్ డైరెక్టర్స్ని ఉన్నాయి, అప్పుడు అంతా నాలెడ్జ్ లేదు మేడం, ఇది ఎవరు ఏంటిది అనేది మనకు అంత నాలెడ్జ్ లేదు.
హ్మ్.
కింద యూట్యూబ్లో కింద సెర్చ్ చేస్తే మోర్లో ఎస్కే మదీన్ ఎస్కే మదీన్ ఎస్కే మదీన్ ఏ పాట విన్నా ఎస్కే మదీన్ ఎస్కే మదీన్ అని పేరు వచ్చింది.
హ్మ్.
కింద మీద పడి నెంబరు ట్రై చేసినాం, దొరికింది.
హ్మ్.
ఒకసారి రమ్మని అన్నాడు మేడం. ఒక ట్యూన్ చెప్పడం జరిగింది. అని ఇలా కాదు, మాకు కంప్లీట్గా హైదరాబాద్ స్టైల్లో ఉండాలి, నార్త్ ఇండియన్ స్టైల్లో ఉండాలి, రెండు యాస హైదరాబాద్ యాస ఉండాలి, మొత్తం సాంగ్ వచ్చేసి నార్త్ ఇండియన్ స్టైల్లో ఉండాలని చెప్తే అజయ్ మెంగని అని లిరిక్ రైటర్ మేడం, చాలా గొప్ప లిరిక్ రైటర్.
హ్మ్. హ్మ్. చాలా గొప్ప రైటర్.
ఈరోజు నన్ను నడిపిస్తుందంటే
అంత చిన్న వయసులో అన్ని పాటలు రాసిండు. అంత అసలు పాటలు అయితే ఎంత బాగా రాస్తాడంటే, మెయిన్ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ చాలా బాగా రాస్తాడు.
ఈరోజు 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 నన్ను నడిపించేదంటే స్పెషల్గా అజయ్ మెంగనే, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
నాకు బాగా ఇష్టం.